గత వైసీపీ ప్రభుత్వంలో అర్ధాంతరంగా ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే పనులు పునఃప్రారంభించాలని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును కోరారు. ఆదివారం సాయంత్రం జీడిపల్లి రిజర్వాయర్ పరిశీలనకు వచ్చిన మంత్రిని కలిసి ఈ మేరకు ఆయన విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ, గత టీడీపీ ప్రభుత్వ హయాంలో తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లతో జీడిపల్లి నుండి గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే పనులు చేపట్టామన్నారు. దురదృష్టవశాత్తు వైకాపా ప్రభుత్వం రావడంతో తాము చేపట్టిన పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ మేరకు ఈ పనులు పునఃప్రారంభమయ్యేలా చర్యలు చేపట్టాలని కోరారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.